మరి ప్రతి రాజకీయ నాయకునికి ఏముంటాయి సార్? ఏం ఏముంటుంది? ఒక ఎమ్మెల్యే కావాలి, ఒక ఎంపీ కావాలి, లేకపోతే సీఎం పదవి కావాలి, మినిస్టర్ కావాలి, ఇవే కదా.
ప్రతి రాజకీయ నాయకునికి ఉండేటి ఇవి ఉంటాయి. కానీ బీజేపీలో నా తరం నుంచి, నా ముందు తరాల నుంచి వచ్చినటువంటి చాలామందికి ఇవి ప్రా అంటే ప్రాధాన్యత కాదు, ఇవి ప్రాధాన్యత కాదు.
ఏమై ఉంటాయి మరి? ఏముంటాయి మరి మీకు?
ఖచ్చితంగా దేశం కోసం, ప్రజల కోసం, లేకపోతే సిద్ధాంతం కోసం, వీటి కోసం మనకేం వస్తుంది మనకేం రాదు అనేటువంటి అసలు ఆలోచన లేకుండా పనిచేసేటువంటి వాళ్ళే చాలామంది ప్రముఖులు. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు భారతీయ జనసంఘాన్ని స్థాపించిన రోజు ఆయన ఖచ్చితంగా తెలుసు, నేను నా జీవితంలో పార్టీ పవర్కు రాదు అని. పవర్లో ఉండేటువంటి వ్యక్తి క్యాబినెట్ మినిస్టర్కు రిజైన్ చేసి ఒక కొత్త పార్టీ పెట్టిండు. అందుకని మా పార్టీలో చాలామంది అయితే ఇప్పుడు కొంత తరం మారుతూ ఉంది. ఇప్పుడు మేము కొత్త సవాలు ఎదుర్కోవాలా. ఎమ్మెల్యే కోసమే, ఎంపీ కోసమే, పవర్ కోసమే వచ్చేటువంటి వాళ్ళు కూడా బీజేపీలో వస్తారు, నాయకులు అవుతారు. అయితే ఆ సవాళ్ళను మనం స్వీకరించాల్సింది.
అంటే కుండ చుక్కబడితే బాగుండదు అని అంటారు కదా, మరి అటువంటి నీటి చుక్కలు చాలా ఉన్నాయి కదా మీ దాంట్లో.
ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఇప్పుడు ఈ ఉదాహరణ సరిగా సరిపోదు. ఈ ఉదాహరణ కనుక నమ్మితే ప్రజల్లో పనిచేయలేము. ప్రజల్లో మనం మార్పు తీసుకురావాలా. వచ్చినటువంటి వ్యక్తి కొన్నిసార్లు పదవి కోసం వచ్చినా, హిందీ సినిమాలు అప్పుడప్పుడు అవుతుంది, దోపిడీ చేయడానికి ఒక ఇంట్లో ప్రవేశిస్తాడు ఒక ఆయన. వచ్చినటువంటి విషయం ఏంటంటే దోపిడీ చేయడానికి. ఆ ఇంట్లో కొడుకు గారో లేకపోతే ఇంకేదో ఒక ఉద్యోగిని ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయిన తర్వాత నమ్మకాన్ని కుదిర్చి దోపిడీ చేద్దాం అనుకుంటాడు. పోతుంటే పోతుంటే కొన్నిసార్లు ఆ సినిమాలో మనం చూసినా అతను మారిపోతాడు. ఎందుకు మారిపోతాడు? ప్రేమ కారణంగా మారిపోతాడు.
అది సినిమా కాబట్టి మారుతారు, ఈ రాజకీయంలో ఏం మారుతారు సార్?
అయితే మారాలా, మనిషి మారతాడు అనేటువంటి విశ్వాసంతో తీసుకుంటాం మేము.
మారుతారా? సాధ్యపడుతుంది అంటారా?
కొన్నిసార్లు సాధ్యమవుతుంది, కొన్నిసార్లు మేము ఫెయిల్ అవుతాం. అయితే మానవ సమాజంలో సంస్థలు నిర్మిస్తున్నప్పుడు ఈ ఫెయిల్ ఫెయిల్యూర్కు భయపడితే మనం ముందుకు పోలేము. ఫెయిల్ అయినా కానీ స్వీకరిస్తూ ముందుకు పోవాల్సిందే. చాలామంది వచ్చిండ్రు పార్టీలా, మోసం చేసి పోయిన వాళ్ళు ఉన్నారు, ఇబ్బందులు పడి పోయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఏదైనా కానీ మేము ఎక్స్పెరి ఎక్స్పెరిమెంట్ చేయాల్సిందే కదా, ప్రయోగం చేయాల్సిందే.
కడుపులో పెట్టుకుంటారా మీరు? ఓకే
అయితే muralidhar rao లాంటి వాళ్ళ విషయంలో ఇటువంటి వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు మాట్లాడితే దానికి ఇది అని రాత్రి మాటలు. రాత్రి మాటలు అంటే తాగిన తర్వాత మాట్లాడే మాటలు అయిపోయింది, దీని విలువ ఉండదు.
రైట్. అసలు బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా రాబోయే రోజుల్లో?
ఖచ్చితంగా ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. మేమే అధికారంలోకి వస్తాం. బీజేపీ అధికారంలోకే కాదు, తెలంగాణలో రాబోయే ముప్పై నలభై సంవత్సరాల వరకు ఒక స్థిరమైనటువంటి ధ్రువం, స్టేబుల్ పోల్, రాజకీయ ధ్రువం చుట్టూ మిగతా రాజకీయాలు నడుస్తాయి. అటువంటి రాజకీయాలుగా ఏర్పడేటువంటి అవకాశం కేవలం బీజేపీకే ఉంది తెలంగాణలో.
మరి మీరు ఏ స్థానంలో ఉండబోతారు సార్ ఒకవేళ అట్లా జరిగితే?
ఇప్పుడు వ్యక్తి స్థానంలో ఉంటాడు, బూల్ బులయ్య అంటే ఎప్పుడు ఏమయ్యేది తెలియదు. మనమేమో బంగ్లాలు కడుతుంటాం, అర్థమైందా? ప్రవాహంలో పోవాలనేది నా ఆలోచన.
ఒక నదీ ప్రవాహంలో మనం ప్రయాణిస్తూ పోతుంటాం, ఏదొస్తే అది ఒక అనుభవం.
కానీ ప్రవాహంలో పడవ మీద పోయేటప్పుడు మనం ఎంచుకున్న దారి దారి ఎమ్మడ పోతాం. ప్రవాహంలో కొట్టుకోపోతే ఒక్కొక్కసారి ఏమైనా జరగవచ్చు కదా.
కొట్టుకపోయేది లేదు, కొట్టుకపోయేది ఏం లేదు. ప్రవాహం వైపు పోతుండాలా అన్నప్పుడు లైఫ్ను మనం ఏదొస్తే అది స్వీకరించాలి. నేను తెలంగాణ ప్రభుత్వం ఏర్పరచడం కోసం తెలంగాణలో బీజేపీని ఒక స్థిరమైనటువంటి ధృవంగా, ఒక బలీయమైన శక్తిగా స్థాపించడం కోసం ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో నేను సమయం ఇస్తున్నా. తెలంగాణలో మార్పు రాజకీయాలకు నేను ప్రాధాన్యత ఇచ్చి ముందుకు ప్రయాణిస్తా. కాబట్టి తెలంగాణలో మురళీధరరావును డిస్కౌంట్ చేయడం అనేది జరగదు.
రైట్. మీరు ఇప్పుడు ఎంచుకున్నటువంటి చెప్ చెప్పండి చెప్పండి
ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేటువంటి విషయం చాలామంది ఈరోజు అవునా అని అనుకోవచ్చు, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీకి నంబర్ వన్ స్థానం తీసుకురాగలిగితే మేము అవకాశం ఉంది. అంటే నంబర్ వన్ స్థానం అంటే అర్థము పద పదిహేడు సీట్లలో హయ్యెస్ట్ సీట్లు వచ్చినటువంటి పార్టీ. అది ఎనిమిది వచ్చినా హయ్యెస్ట్ అవుతుంది, ఎందుకంటే ఎనిమిది వచ్చినాయంటే ఇంక వేరే వాళ్ళకి ఎవరికి ఎనిమిది రావు. కాబట్టి ఎనిమిది నుంచి తొమ్మిది, పది, పదకొండు ఎన్ని వచ్చినా హయ్యెస్ట్ పార్టీ. ఒక్కసారి ఎనిమిది టచ్ అయిన తర్వాత తెలంగాణ రాజకీయాలు మొత్తం కూడా నెలల అంటే మీరు అంటే సంవత్సరాల ఆధారంగా చూడరు, నెలల ఆధారంగా స్టార్ట్ స్టార్ట్ అయిపోతుంది.
నెలలలో చూస్తాం. గతంలో కొన్ని రాష్ట్రాల్లో కూలగొట్టినట్టు తెలంగాణలో కూడా ప్రభుత్వం కూలగొట్టపోతారా?
నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు గతంలో ఇక్కడ ఇది చేసిండ్లు, అక్కడ ఇది చేసిండ్లు, అట్టనే పోతుందా ఇట్లనే పోతుందా అనేది ఇక నా చేతులు లేదు, మీ చేతులు లేదు. కానీ చేతిలో ఉండేది ఏంటంటే బీజేపీ నంబర్ వన్ పార్టీగా తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఏదైతే ప్రభుత్వం ఏదైతుందో, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతుందో అది దాని హానీమూన్ పీరియడ్ అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుంది.
అంతే. స్పష్టంగా నాకు అర్థమవుతున్నటువంటి అంశం ఏంటి అని అంటే, మీరు తెలంగాణలోకి అధికారంలోకి రావడం కోసం ఎలక్షన్ల బిఫోరే ప్రయత్నిస్తున్నారా?
నేను ఎలక్షన్ల ముందు ఎలక్షన్ల కాదు, నేను ఒకటే సాఫ్ చెప్తున్నా, పార్లమెంట్ ఎలక్షన్లో మోదీ గారికి తెలంగాణలో మెజారిటీ వస్తే వస్తుంది వస్తే వచ్చిన తర్వాత వన్ ప్లస్ వన్ బోనస్ అంటే తెలంగాణ ప్రజల యొక్క తీర్పు ఆధారంగా మెజారిటీ సీట్లలో ఇక్కడ తెలంగాణలో మేము బీజేపీ గెలిస్తే కేంద్రంలో ఎట్లాగ ప్రభుత్వం వస్తుంది. కానీ దాంతో పాటు తెలంగాణలో బలమైన ధృవంగా రాజకీయాన్ని నడిపించేటువంటి పార్టీ ఒక వీటికి మీరు గుర్తుపెట్టుకోవాలి. రాహుల్ రా రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు నాలుగు వందల పైగా స్థానాలను స్థిరమైన బలమైన ప్రభుత్వం రాహుల్ రాజీవ్ గాంధీది ఏర్పడ్డది. కానీ ప్రభుత్వం చివరికి వచ్చే లోపట బీజేపీ ఎక్కువ సీట్లు లేవు.
ఆ తర్వాత ఎన్నికల్లో ఎనభై సీట్లు మేము గెలిచినాం. గెలిచింది ఎనభై సీట్లే, కానీ దేశ రాజకీయాలను శాసించింది బీజేపీ, కాంగ్రెస్ కాదు. అప్పుడు ఇక ప్రభుత్వం మేము లేకపోవచ్చు, కానీ దేశం యొక్క రాజకీయాలు ఎట్లా నడుస్తున్నాయి, శాసించేది ఎవరు అంటే బీజేపీ నడిపించేది. అట్లనే తెలంగాణ రాజకీయాలు బీజేపీని బీజేపీ శాసించడం ప్రారంభిస్తుంది.
మీరు ఇప్పుడు పార్లమెంట్కి సంబంధించి ఏమేం కార్యక్రమాలు చేశారు అసలు మీ పార్లమెంట్లో?
నేను తెలంగాణలో అనేక కార్యక్రమాలు పార్టీ వైపున, పార్టీకి అతీతంగా, సమానాంతరంగా.
ఓకే.
ఈరోజు మూసీ నది విషయంలో అనేక కార్యక్రమాలు ఏదైతుందో, ఎందుకంటే మూసీ నది ఏదైతుందో, మూసీ నది ఇప్పటికి కూడా బలమైన చర్చనీయాంశం జరగట్లేదు. మూసీ ప్రదూషణ కారణంగా, కాలుష్యం కారణంగా కేవలం మూసీ మూసీ కాలుష్యం అయిపోయింది కాదు, మూసీ స్టేక్ హోల్డర్స్ ఎవరైతున్నారో మనందరం కూడా స్టేక్ హోల్డర్స్. మూసీ కాలుష్యం కారణంగా ఆరోగ్యం దెబ్బతింటున్నది. రజకులు ఈవెన్ దోబిఘాట్లో పనిచేసేటువంటి వాళ్ళ నుంచి మొదలుకుంటే, రైతాంగం నుంచి ఉండేటువంటి మొదలుకుంటే అనేక ఇబ్బందుల పాల్పడుతున్నారు. దీని యొక్క వాతావరణం కారణంగా ఆరోగ్యం నష్టపోతున్నది మొత్తం కూడా ఎక్కువ కాలం ఎక్కువ భాగం మల్కాజిగిరి ప్రజలు. హైదరాబాద్లో అందరూ నష్టపోతున్నారు, కానీ హైదరాబాద్ మల్కాజిగిరి ప్రజలు. దీని విషయం కూడా నేను మాట్లాడినా, అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. అదేవిధంగా మీరు కనుక ఆలోచిస్తే ఈరోజు డంపింగ్ యార్డ్స్ ఉన్నాయి. జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ కావచ్చు, ఇటువంటి డంపింగ్ యార్డ్స్, వీటి కారణంగా ఇబ్బందులు పడుతున్నటువంటిది ఏదైతే ఉందో అది మల్కాజిగిరి. మూడోది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెఫిసిట్. ఇది లండన్ చేస్తామన్నారు, ఇది డల్లాస్ చేస్తామన్నారు, ఇది ఏదో చేస్తామన్నారు. కొన్ని దిక్కులు జరిగింది, కొన్నిట్లు జరగలేదు. ఏదైనా వర్షాలు పడ్డప్పుడు ఇక్కడ ఇబ్బంది పడవచ్చు మిగతా నగరంలో, కానీ రోడ్లు కూడా సరిగా లేనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేనటువంటి కాన్స్టిట్యున్సీ ఏదైనా హైదరాబాద్లో ఉందంటే అది మల్కాజిగిరి. గల్లీలల్లో రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, శానిటేషన్ సరిగా లేదు, కొత్త నిర్మాణాలు జరిగిపోతున్నాయి, అనేక ఇబ్బందులు పడుతున్నారు వీటి విషయంలో. ఇదే కాకుండా అనేక ప్లేసులలో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫ్యూచరిస్టిక్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, అది ఫ్లైఓవర్స్ కావచ్చు, ఇతర నిర్మాణాలు కావచ్చు, వాటన్నిటి విషయంలో దోపిడీ లేనటువంటి విషయం. ముఖ్యంగా మీరు కనుక హైదరాబాద్లో గమనిస్తే టెంపుల్స్ టెంపుల్స్ విపరీతమైన ల్యాండ్స్ ఉండే, వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, యాభై ఎకరాలు, ఇరవై ఎకరాలు. ఇవాళ టెంపుల్ ల్యాండ్స్ లేవు, మొత్తం కూడా ల్యాండ్ మాఫియా తినేసింది. ఇటువంటివి అనేక కార్యక్రమాల్లో నేను ఉద్యమాలు చేసిన, కార్యక్రమాలు చేసిన. వీటితో పాటు ఇతర భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి యొక్క వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ కావచ్చు, డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు. వీటితో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా, రాజా విక్రమాదిత్య లాంటి నాటకం మల్కాజ్గిరిలో హెచ్ఎంటీ గ్రౌండ్స్లో, కూకట్పల్లిలో, అదేవిధంగా భారత్ దర్శన్ ఒక ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కింద ఇక్కడ నుంచి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఒక మంచి యాత్ర నాలుగు వందల మందిని ఒక ఈ సంవత్సరం కూడా తీసుకుపోవడం జరిగింది. మొన్ననే వచ్చే సంవత్సరం ఎటు ప్రయాణం చేయాలనే చర్చనీయాంశం ప్రారంభమైంది.
ఓకే.
సో రకరకాల కార్యక్రమాలు, అవి హెల్త్ క్యాంప్స్ కావచ్చు, లేకపోతే ఇతర కార్యక్రమాలు కావచ్చు, అనేక కార్యక్రమాలు. కోవిడ్లో మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా ఎవరికి వైద్యం కావాలన్నా, మెడిసిన్స్ కావాలన్నా, ఆక్సిజన్ సిలిండర్స్ కావాలన్నా, లేకపోతే ఫుడ్ పాకెట్స్ కావాలన్నా ప్రజలతోని మమేకమై నిలబడ్డటువంటి పార్టీ, లేకపోతే కార్యక్రమాలు, లేకపోతే muralidhar rao, ఇవన్నీ కూడా అనేక కార్యక్రమాలు మనం చేయడం జరిగింది.
ఓకే.
వీటితో పాటు మీరు కనుక గమనిస్తే ఈరోజు రాష్ట్రంలో కూడా అది స్వదేశీ ఉద్యమంలో కావచ్చు, అది బీజేపీలో కావచ్చు, చేనేత ఆత్మహత్యలకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పోరాటం చేసినటువంటి వ్యక్తిని స్వదేశీ ఉద్యమంలో, తర్వాత బీజేపీలో నేను జాతీయ స్థాయిలో ఇక్కడ దీక్ష కూడా చేయడం జరిగింది. నితిన్ గడ్కరీ గారు వచ్చి విరమింపజేసినప్పుడు. అంటే ఆత్మహత్యలకు వ్యతిరేకంగా చేనేత, దేశంలో ఉండేటువంటి మత్స్యకారులను ఏకీకృతం చేయడం కోసం, మత్స్యకారుల యొక్క ఉపాధి కోసం పోరాటం చేసింది నేను. ఈ దేశంలో మనం ముఖ్యంగా మన రాష్ట్రంలోంచి గల్ఫ్ కంట్రీస్కి బాగా మంది పోతారు. గల్ఫ్లో ఉండేటువంటి విక్టిమ్స్ జైళ్ళల్లో ఉంటారు, ఇబ్బందులు ఉన్నాయి, వాటన్నిటికీ వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ తర్వాత సుష్మా స్వరాజ్ గారు ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క సమస్యల్ని సమాధానం చేయడం కోసం, ఇలా రైతాంగం కావచ్చు, ఏదున్నా పసుపు బోర్డు కోసం మొదలు ఉద్యమించింది నేను. పసుపు బోర్డు ఒక డిమాండ్ సృష్టించి తీసుకొచ్చింది నేను స్వదేశీ ఉద్యమంలో భాగంగా. కాబట్టి అనేక ఉద్యమాలలో ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తూ, అది పార్టీలో కానీ పార్టీకి సమానాంతరంగా కానీ ఈ యొక్క కార్యక్రమాలు నేను చేశాను.
ఈ ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి మురళీధర్ రావును మన మల్కాజ్గిరి ప్రజలు ఒకవేళ నిలబడితే ఓటేసి గెలిపించుకుంటారు అనుకుంటారా?
పూర్తి విశ్వాసంతో నాకైతే ఖచ్చితంగా చరిత్రలో ఇప్పటి వరకు లేనంత మెజారిటీతోని మీ బీజేపీ గెలుస్తుంది. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, నేను తిరుగుతున్నా, నాకు ఉండేటువంటి సంబంధాలు. ఇంకోటి ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి నాతోని అనేక జిల్లాలలో, అనేక రాష్ట్రాలలో, అనేక ప్రాంతాలలో, కాలేజీలలో నాతో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు అనేక రంగాల్లో స్థిరపడ్డారు.
అవును.
ఇవాళ కాలనీ ప్రెసిడెంట్లు ఉన్నారు, లేకపోతే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్లు ఉన్నారు, లేకపోతే గేటెడ్ కమ్యూనిటీ ప్రెసిడెంట్లు ఉన్నారు, లేకపోతే పరిశ్రమల నాయకులుగా ఉన్నారు. వాళ్ళ అనేక మంది ప్రజా సంబంధాలు ఇవాళ కాదు రేపు కాదు. కాబట్టి దీర్ఘకాలికంగా నాకు ఉండేటువంటి సంబంధాలు. ఈరోజు నేను రాజస్థాన్లో పనిచేసినప్పుడు రాజస్థాన్ నుంచి పనిచేసినటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ స్థిరపడ్డోళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
బీహార్లో ఉండేటువంటి వాళ్ళు స్థిరపడ్డటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నాకు పూర్తి విశ్వాసం ఉంది, నాకు ఉండేటువంటి సంబంధాలు, నాకు ఉండేటువంటి ఏదైతే అనుబంధం ఏదైతుందో వాటి ఆధారంగా.
ఎన్ని కోట్లు ఖర్చు పెట్టబోతా ఉన్నారు మరి?
ఇన్ని సంబంధాలు ఉన్నాక కోట్లకి కోట్ల కన్నా ఎక్కువ సంబంధాలు ఉన్నాయి కదా.
చాలా సంబంధాలు ఉన్న వ్యక్తులు ఫెయిల్ అవుతూ ఉన్నారు కదా.
ఇది నాకు అర్థం కాలేదు.
మీలాగా చాలా సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు కదా, ఆర్థిక సంబంధం కరెక్ట్గా లేకపోతే అంటున్నా.
ఒకటి గుర్తుపెట్టుకోండి, పైసలు ఎప్పుడు వస్తాయి అంటే సంబంధాలు బలహీనంగా ఉన్నప్పుడు వస్తాయి.
అంటే మానవ సంబంధాలు అన్నీ ఆర్థిక సంబంధాలే అంటారుగా.
మా ఇది అంతా కమ్యూనిస్టులు మాట్లాడతారు. అందుకని కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఫెయిల్ అవుతారు. వాళ్ళు ఎంతైతే అంటాన్లో అంత లోపడిపోతున్నారు.
సో ఇవన్నీ అధిగమించి మీరు గెలుస్తానంటారు.
ఖచ్చితంగా
రైట్. ఒకవేళ గెలిస్తే నేను మళ్ళీ మీతో మరో ఇంటర్వ్యూ చేస్తాను. Thank you, thank you so much.
ఖచ్చితంగా. నమస్కారం.
And interview close చేసే ముందు నేను కొంతమంది పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి మీరు వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది సార్.
<laughs> చెప్పండి.
ముందుగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్,
మంచి అవకాశం కుటుంబ పాలన కారణంగా అప్రతిష్ట పాలయ్యారు.
రేవంత్ రెడ్డి,
ఇప్పటి వరకు క్రెడిబుల్ హిస్టరీ లేదు, భవిష్యత్తు ఏర్పరచుకోవాలి.
KTR, Kalvakuntla Kavitha,
Family beneficiary, మొదటి ముఖ్యమంత్రికి ప్రియమైనటువంటి బిడ్డ, ఉద్యమం చేసినప్పటికి కూడా ఇప్పటి వరకు కుటుంబ ముద్ర నుంచి బయటపడలే.
హరీష్ రావు, బండి సంజయ్,
భారతీయ జనతా పార్టీ ప్రజల్లో ఒక హెడ్లైన్ క్రియేట్ చేసినటువంటి ప్రెసిడెంట్.
ధర్మపురి అరవింద్,
ధర్మపురి అరవిందు నిజామాబాద్లో బీజేపీని గెలిపించినటువంటి లీడర్, కష్టాల్లో నష్టాల్లో బీజేపీలో చేరినటువంటి వ్యక్తి, సంచలనం.
ఈటల రాజేందర్, జగ్గారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి,
వాస్తవంగా సక్సెస్ కాలేదు.
భట్టి విక్రమార్క,
కాంగ్రెస్లో ఒక దళిత నాయకుడు
కోమటిరెడ్డి వెంకటరెడ్డి,
చూడాలి, అంటే ఇప్పటి వరకు అంటే దాన్ని ఏమంటారు, సిగ్నేచర్ పాలిటిక్స్ ఏం కనబడలేదు.
ప్రధానమంత్రి మోదీ,
దేశంలో చరిత్రను మలుపుదిచ్చినటువంటి ప్రధానమంత్రి, అనేకమైనటువంటి పది సంవత్సరాలు ప్రజలు ఇచ్చినటువంటి పరిపాలనలో ఒక దుఃఖదాయకమైనటువంటి ప్రభుత్వానికి నాయకత్వం వహించినటువంటి మహిళ, సక్సెస్ లేనటువంటి లీడర్, బీజేపీని ఒక బలమైనటువంటి పార్టీగా చేసినటువంటి అధ్యక్షుడు, అదేవిధంగా దేశంలో చారిత్రాత్మకమైనటువంటి మూడు వందల డెబ్బై అధికం రద్దు చేసినటువంటి గృహమంత్రి, సిద్ధాంతం కోసం అనేక పోరాటాలు దశాబ్దాలుగా చేస్తున్నటువంటి వ్యక్తి, ఒక కొత్త ఒరవడి కోసం జర్నలిజంలో ప్రయత్నం చేస్తున్నటువంటి journalist.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అమిత్ షా, Muralidhar Rao, Kranthi. Thank you, thank you so much sir.